హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము రెండు రకాల రైస్ చేసుకుందామండి. ఫస్ట్ది వచ్చేసి బీట్రూట్ రైస్. మరి ఇది ఎలా చేసుకుందామో చూసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అది వేడెక్కాక అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. ఇది కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి శనగపప్పు వేసుకొని వీటి రెండింటిని కూడా బాగా వేయించుకోవాలి. నేను అన్నం వండుకునేటప్పుడే కొద్దిగా నెయ్యి, ఉప్పు వేసుకొని అన్నాన్ని ఉడికించి పెట్టుకుంటానండి. అందుకని ఈ వీడియోలో ఎక్కడా కూడా మీకు ఉప్పు వేసినట్టు కనిపించదు. ఇలా వేగిన దీంట్లోకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు బీట్రూట్, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని కూడా కాసేపు బాగా వేయించుకోవాలి. బీట్రూట్ ఉడికేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. దీనంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. దీనంతా కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. టేస్టీగా, కలర్ఫుల్గా ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ ఫ్లేవర్డ్ రైస్ అండి. దీనికోసం కూడా ముందుగానే రైస్ ఉడికించి పెట్టుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, కొద్దిగా మెంతుకూర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకొని మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా జీలకర్ర వేగాక ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా ఎల్లో కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. దీన్నంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిరియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకొని ఇదంతా కూడా లాస్ట్లో మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ రెండు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.